Hello అందరికీ, welcome back to Amani Geela vlogs. So అందరికైతే ముందుగా nirjala ekadashi శుభాకాంక్షలు. సో రేపు nirjala ekadashi కాబట్టి ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి మనకి. మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు చేయలేని వాళ్ళు, పూజ చేసుకోలేని వాళ్ళు అయితే ఈ నిర్జల ఏకాదశికి పూజ చేసుకొని ఉపవాసం ఉంటే చాలా మంచిది. సో ఇది ముక్కోటి ఏకాదశి, ఇవన్నీ చాలా మంచి ఏకాదశులు. సో అందుకనే నేనైతే నిర్జల ఏకాదశికి ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోవాలి కాబట్టి సో ఒక రోజు ముందే ఇల్లంతా క్లీన్ చేసుకొని పెట్టుకుంటా ఈవినింగ్. ఎందుకు అంటే మేదుతోనే ఎర్లీ మార్నింగ్ లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని అది అవ్వదు అసలు, పూజ టైం చాలా లేట్ అయిపోతుంది కాబట్టి దానికి బిఫోర్ నైట్ ఈవినింగ్ టైంలో ఇల్లంతా క్లీన్ చేసుకొని పెట్టుకుంటే బెటర్ అని చెప్పేసి నేనైతే ఇల్లు క్లీన్ చేద్దాం అనుకున్నా. సో నా నడుముకు కొంచెం రీసెంట్గా ఇబ్బంది అవ్వడం వల్ల నాకు ఇబ్బంది అవ్వద్దు అని చెప్పేసి నేనైతే అగారో బ్రాండ్ నుంచి మాప్ తెప్పించుకున్నాను. ఒకసారి దాన్ని ఎట్లా యూజ్ చేస్తారు ఏంటనేసి చూద్దాం. టంటడాన్, ఇదే అగారో బ్రాండ్ వల్ల మాప్. ఇది ఓపెన్ చేద్దాం ఒకసారి. సో ఇట్లా వచ్చింది మాప్. ఇది ఎట్లా యూజ్ చేస్తారు ఏంటని అయితే తెలియదు. ఇవన్నీ ఫిట్ చేసుకోవాలనుకుంటా మేబీ. ఇవన్నీ వచ్చినాయి చూడండి. సో ఇవి ఇది తుడిచేది అనుకుంటా, క్లీన్ చేసేది ఇది. అండ్ మనకైతే చార్జర్ కూడా ఇచ్చారు, అండ్ ఇది కూడా ఇచ్చారు ఇంకొకటి ఎక్స్ట్రాగా. ఇది ఒకసారి ఫిట్ చేద్దాం మనం. సో మనకైతే ఇక్కడ యూజర్ మాన్యువల్ కూడా ఇచ్చింది చూడండి, అగారో బ్రాండ్ వాళ్ళది. ఇది వచ్చేసి ఎలక్ట్రికల్ స్పిన్ మాప్. దీన్ని అయితే మొత్తాన్ని ఫిట్ చేసినాము. అండ్ మనకి ఇక్కడ ఎక్స్ట్రాస్ మాప్స్ కూడా ఇచ్చిళ్ళు, వాటర్ కప్ కూడా ఇచ్చిళ్ళు. సో ఈ కప్ తోని వాటర్ తీసుకొని మనం ఇక్కడ వేయాలి. క్యాప్ పెట్టేసుకొని ఇక్కడ రెండు బటన్స్ కూడా ఇచ్చారు మనకి. గట్టిగా ప్రెస్ చేయగానే ఆన్ అయిపోద్ది మనకి. అండ్ ఇక్కడ వచ్చేసి స్ప్రే చేసుకునేది, ఇందులో నుంచి వాటర్ పోసుకొని స్ప్రే చేసుకునే బటన్. మనం దీన్ని లెంత్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు మనకు నచ్చినట్టుగా. ఇక్కడ బటన్ ప్రెస్ చేస్తే లాంగ్ ప్రెస్ చేసి ఇట్లా ఇట్లా నొక్కుకోవచ్చు. అండ్ ఇంకా షార్ట్ కావాలంటే కూడా ఇదిగోండి సేమ్ అంతే, చాలా ఈజీ అండ్ మస్తు అనిపిస్తుంది. చూస్తేనైతే ఎగ్జైటింగ్ ఉంది దీన్ని యూజ్ చేయాలని. ఒకసారి యూజ్ చేద్దాం దీన్ని ఫాస్ట్గా. ఇది వచ్చేసి పవర్ స్విచ్, ఒకసారి ఆన్ చేసుకుందాం మనం. ఆన్ అయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాటర్ స్ప్రే స్విచ్. ఆ వాటర్ అనేది వస్తుంటే ఇది తుడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది, క్లీన్ చేసుకుంటా. సో చూసిల్లు కదా, మొత్తానికైతే ఎలక్ట్రికల్ స్పిన్ మాప్ చాలా మంచిగా ఉంది. వంగాల్సిన అవసరం లేదు, పెద్ద శ్రమనే అవసరం లేదు. ఎలాంటి వాళ్ళకైనా ఇదైతే మంచిగా యూజ్ అవుతుంది. మనం ఇట్లా పట్టుకొని వెళ్తే చాలు, అదే మొత్తం క్లీన్ చేసుకొస్తుంది. మనకి ఇంకా ఎక్స్ట్రా మాప్స్ కూడా ఇచ్చారు కాబట్టి ఏం కాదు, అవి కూడా యూజ్ చేయొచ్చు. చాలా తక్కువ టైంలో ఇల్లంతా క్లీన్ చేసి పెడుతుంది మనకి. సో మీకు కూడా ఈ ప్రోడక్ట్ కావాలి అనుకుంటే మనకి వచ్చేసి అమెజాన్ అండ్ ఫ్లిప్కార్ట్ లో అవైలబుల్ గా ఉంది. కావాలి అనుకునే వాళ్ళైతే వెళ్ళి వెంటనే చెక్అవుట్ చేయండి. అండ్ ఇప్పుడు దీని మీద మనకి ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి.
The next day.
సో nirjala ekadashi కాబట్టి వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన పిండి దీపాలను అయితే ప్రిపేర్ చేస్తున్నా. చిన్నగా తరిగిన బెల్లము అండ్ పాలను తీసుకున్నా, వాటర్ వేయకుండా వాటితోనే ప్రిపేర్ చేసుకున్నా. అండ్ దానికి ముందే పూజ సామాగ్రి అంతా క్లీన్ చేసుకుని ముందు రోజు చేసిన పూజ ఆ దేవుడి మీద ఉన్న ఆ పువ్వులు, ఫ్లవర్స్, తమలపాకులు అవన్నీ తీసి నేనైతే పూజ సామాగ్రి అంతా ఒక కవర్లో స్టోర్ చేస్తాను. నిండగానే ఎవరు తొక్కని ప్లేస్లో అయినా లేకపోతే చెరువులో అయినా కలిపేస్తా. అండ్ పూజకు ముందు రూమ్ అంతా క్లీన్ చేసేసుకొని కడప మీద మంచిగా ముగ్గేసుకొని అండ్ నేనైతే పచ్చకర్పూరంతోనే మొత్తం తడి చేసి తుడుస్తా. అండ్ అవన్నీ పూజ సామాగ్రి కూడా కొంచెం పచ్చకర్పూరం వేస్తా, ఎందుకంటే చాలా మంచి స్మెల్ వస్తుంది పచ్చకర్పూరం అయితే. అండ్ వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైంది పచ్చకర్పూరం. అది రూమ్లో పెట్టుకుంటే కూడా చాలా మంచి సువాసన ఉంటుంది. అండ్ నేనైతే ఆ ఫోటోలు అన్నీ తుడుచుకొని మంచిగా బొట్లు పెట్టేసుకొని ఇంకా పిండి దీపాలు ప్రిపేర్ చేసిన. సో పిండి దీపాలకు కూడా మంచిగా ఆ నామాలు పెట్టేసుకొని ఏడు పిండి దీపాలు ప్రిపేర్ చేసిన, ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి ఏడు అనే సంఖ్య ప్రీతి కాబట్టి. వెంకటేశ్వర స్వామి కంటే కూడా శనీశ్వరుడికి ఏడు అనే సంఖ్య చాలా ఇష్టము. వెంకటేశ్వర స్వామి శనీశ్వరునికి అంటే అవినాభావ సంబంధం ఉంటుంది అని అంటారు. సో ఈ కథ నేను ఎవరో చెప్తుంటే విన్నా. అండ్ మా ఇంట్లో స్ఫటికలింగం ఉంది కాబట్టి స్ఫటికలింగంకి పూజ చేసినప్పుడు అలా పైనుంచి వాటర్ పోస్తా, వీలైనప్పుడు అభిషేకం చేస్తాను. పూజ మొత్తం దీపాలు వెలిగించుకొని అండ్ సాంబ్రాణి ధూపం వేసేసి నైవేద్యం పెట్టేసి ఇంకా నేనైతే నాకు వచ్చిన స్తోత్రాలు బుక్ ఉంది, వెంకటేశ్వర స్వామి గోవింద నామాలు, లక్ష్మీ అష్టోత్తరము, కనకధార స్తోత్రం అలాంటివి చదువుకుంటాను. చదువుకున్న తర్వాతకి ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయింది అనుకున్నప్పుడే మొక్కేసి హనుమాన్ చాలీసా చదివేసి ఇంకా హారతి ఇచ్చేసుకున్న దేవుళ్ళకైతే. హారతి ఇచ్చేయగానే పూజ కంప్లీట్ అయినట్టే. సో ఇంకా అక్కడి నుంచి వెంటనే నేను బయటకు వచ్చేసి మన రూమ్లో ఉన్న కృష్ణుడి దగ్గర అండ్ తులసమ్మ దగ్గరనైతే దీపం పెట్టుకున్నా. చీకటే ఉంది ఎక్కడ చూసినా కానీ. నేను పూజ మొత్తం క్లియర్ అయ్యే టైంకి ఫైవ్ అయింది. త్రీకి లేస్తే ఫైవ్ వరకు నా పూజ కంప్లీట్ అయిపోయింది. మేదు కూడా ఆ టైంకి అసలు లేవడనుకుంటే కానీ మేదు లేచేసి నన్ను ఏం సతాయించకుండా చాలా మంచిగా ఆడుకున్నాడు వాడైతే. ఎప్పుడైనా ఒర్రిస్తుండే, పూజ రూమ్లోకి వస్తుండే, అట్లా ఇట్లా చేస్తుండే. కానీ ఆ రోజైతే అసలు నా జోలికి రాకుండా వాంది వాడే ఆడుకున్నాడు. సో అంతా అయిపోయిన తర్వాత నేనైతే ఇల్లంతా ఖచ్చితంగా సాంబ్రాణి వేస్తాను. హెయిర్స్ కూడా ఖచ్చితంగా సాంబ్రాణి పొగ వేసుకుంటాను, చాలా మంచిది హెయిర్స్కి. పాయసం కూడా ప్రిపేర్ చేసిన సేమియా. సో సేమియా కూడా ప్రిపేర్ చేసేసి దేవుళ్ళకు ఫస్ట్ నైవేద్యంగా పెట్టిన తర్వాత నేను కూడా తీసుకున్నా.
అందరికీ ముందుగా nirjala ekadashi శుభాకాంక్షలు. సో ఈ nirjala ekadashi అనేది మనకి జ్యేష్ఠ మాసంలో వచ్చే శుక్లపక్షంలో వస్తది. దీన్నే nirjala ekadashi అంటారు. సో నిర్జల ఏకాదశి పూజనైతే నేను బ్రహ్మి ముహూర్తంలోనే కంప్లీట్ చేసుకున్నాను.
మనకు మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. ఈ ఇరవై నాలుగు ఏకాదశులు అనేవి కొంతమంది పూజ చేస్తారు, ఉపవాసం ఉంటారు, కొంతమందికి అవ్వదు. మెయిన్ గా లేడీస్కి అయితే కొంతమందికి అవ్వదు. సో అందుకని చెప్పేసి ఈ నిర్జల ఏకాదశి రోజు ఎవరైతే పూజ చేసుకొని ఉపవాసం ఉంటారో వాళ్ళకి ఈ ఇరవై నాలుగు ఏకాదశుల పూజా ఫలితం మొత్తం వస్తది. దీనికి మరొక పేరు ఏంటంటే భీమసేన ఏకాదశి అంటారు. అసలు ఈ నిర్జల ఏకాదశి ఎందుకు జరుపుకుంటారు, దీని వెనకాల కథ ఏంటి అంటే, నేనైతే మహాభారతం మొత్తం చూసినప్పుడు ఒక ఎపిసోడ్ లో వచ్చింది ఈ క్లిప్ అయితే. మనకి భీమసేన ఏకాదశి అని ఎందుకంటారు అంటే, పాండవులు ఐదుగురు ఉంటారు కదా, ధర్మరాజు, అర్జునుడు, భీముడు, సహదేవుడు, నకులుడు, కుంతిదేవి అండ్ ద్రౌపది. వీళ్ళందరూ కలిసి ఇరవై నాలుగు ఏకాదశులు ప్రతి ఏకాదశికి ఉపవాసం చేస్తూ పూజ చేస్తూ ఉంటారు. సో వీళ్ళందరూ ఫాస్టింగ్ ఉంటారు. కానీ భీముడు మాత్రం అసలు ఆయనతో అవ్వదు. ఎందుకంటే ఆయన పేరే వృక్కోదరుడు. వృక్కోదరుడు అంటే ఎప్పుడు ఆహారం తినడం ఆయనకు అసలు ఉపవాసం ఉండడం ఆయనతో అవ్వదు. సో ఆయన ఒక రోజు చాలా బాధ కూర్చొని ఉంటాడు. ఆ టైంలోనే వాళ్ళ ఇంటికైతే కృష్ణుడు అట్లనే వ్యాసుడు ఇద్దరు వస్తారు. సో కృష్ణుడు వ్యాసుడు వచ్చే టైంలో భీమసేనుడు అయితే కొంచెం డల్ గా కూర్చొని ఉంటారు. కృష్ణుడు ఆ సమయంలో ఏమైంది బావా అట్లా కూర్చొని ఉన్నావు అని అడిగితే, ఏం చేయను కృష్ణ, మా అన్న, మా తమ్ముళ్ళు, మా అమ్మ, ద్రౌపది వీళ్ళందరూ ఏకాదశి వ్రతం చేస్తున్నారు, ఉపవాసం ఉంటున్నారు. కానీ నేను ఎంత ఉపవాసం ఉందామన్నా నాతో అవ్వట్లేదు, వీళ్ళందరూ స్వర్గానికి వెళ్తారు, నేను ఒక్కనే నరకంలో బాధలు పడతా కావచ్చు అని చెప్తాడు. సో అప్పుడు ఈ భీముడు ఏమంటాడంటే, వ్యాస మహర్షి మీరే చెప్పాలి ఏదైనా ఉంటే ఎట్లా ఉపవాసం ఉండాలి అని చెప్తే, నువ్వేం బాధపడకు, చింతించకు భీమా, ఈ ఇరవై నాలుగు ఏకాదశుల ఫలితం రావాలి అంటే నిర్జల ఏకాదశి నాడు ఉపవాసం ఉండు. ఆ ఒక్క రోజు ఎలాంటి పానీయాలు అంటే వాటర్ కూడా తీసుకోకుండా ఓన్లీ మనం షోడశోపచార పూజ చేస్తున్నప్పుడు ఓం కృష్ణ నమః వాసుదేవాయ నమః అట్లా అనుకుని ఒక త్రీ టైమ్స్ నీళ్ళు తాగడం తప్ప ఇంకా మిగతా ఎప్పుడు నీళ్ళు తాగకుండా ఆ రోజు మొత్తం నిర్జలమైన ఉపవాసం ఉండాలి అని చెప్తాడు. సో ఆ రోజు ఎవరైతే ఉపవాసం ఉండి పూజ చేస్తారో ఆ మొత్తం ఏకాదశుల పూజ ఫలితం వస్తుందని కృష్ణుడు వ్యాసదేవుడు భీమునికి చెప్తారు. సో దీన్నే భీమసేన ఏకాదశిగా పిలుస్తారు. ఆ రోజు భీముడు మొత్తం ఉపవాసం ఉండి ఎలాంటి పానీయాలు తీసుకోకుండా ఆ మన లక్ష్మీనారాయణను పూజిస్తారంట. సో అందుకే భీమసేన ఏకాదశి కూడా పిలుస్తారు. సో నాకు తెలిసిన స్టోరీ ఇది, నేను మహాభారతంలో చూసిన. సో మీలో ఎంతమంది నిర్జల ఏకాదశి పూజ చేసుకున్నారు, ఫాస్టింగ్ ఉంటారు? ఫాస్టింగ్ అంటే కొంతమందికి షుగర్ పేషెంట్స్, బీపీ అట్లాంటి వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు కఠినమైన ఉపవాసం చేయాలని ఏం లేదు, వాటర్ తీసుకోవచ్చు అండ్ యథావిధిగా ఉండొచ్చు. మాతోనే అవుతుంది అనుకున్న వాళ్ళు మాత్రం మంచి ఉపవాసం చేసి బ్రహ్మచర్యం పాటించాలి ఖచ్చితంగా. నేనైతే ఏ ప్రత్యేకమైన పూజ ఉన్నా ఏ రోజు ఉన్నా కానీ ఖచ్చితంగా బ్రహ్మీ ముహూర్తం అంటే మనకి సూర్యుడు వచ్చే ఒక ఫార్టీ ఎయిట్ మినిట్స్ ముందు అంటారు. నేనైతే అట్లనే లెక్కించుకుంటా, ఒక వన్ అవర్ ముందు లేస్తా. సో నేనైతే త్రీ థర్టీకే లేచిన, త్రీ థర్టీకి లేచి పనులు చేస్తేనే ఈ టైం అయింది పూజ చేయడానికి. సో ఎర్లీ మార్నింగ్ లేచి ఇల్లు తుడుచుకొని వాకిట్లో ముగ్గులు అవన్నీ పెట్టేసుకొని ఇంకా తలస్నానం చేసేసుకొని ఈ రోజు ప్రత్యేకమైన పిండి దీపాలు ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన ఎంతో ప్రీతికరమైన పిండి దీపాలు చేసుకొని ఇంట్లో పూజ మొత్తం కంప్లీట్ చేసుకొని నేనైతే వెంకటేశ్వర స్వామి ఆ టెంపుల్కి వెళ్ళిన. ఖచ్చితంగా ఈ రోజు మన దగ్గరలో ఏ గుడి ఉన్నా కానీ ఖచ్చితంగా విజిట్ అవ్వండి, మనసు చాలా ప్రశాంతంగా ఉంటది. అండ్ చాలా మంది అయితే అక్క మీరు హనుమాన్ చాలీసా చేస్తున్నారా అని అడుగుతున్నారు నా స్టోరీ చూసి. అవును, నాకు కొంచెం డిస్టర్బ్ అయి ఉండే మైండ్, సో అందుకని నేనైతే మనసు ప్రశాంతంగా ఉండడానికి హనుమాన్ చాలీసా చేస్తున్నా. చాలా మంది ఎట్లా చేస్తున్నావు అక్క, ప్రాసెస్ ఏంటి అని అడుగుతున్నారు. నాకైతే అంత పెద్దగా ప్రాసెస్ ఏం తెలియదు, బట్ నాకు తెలిసిన ప్రాసెస్ లో నేను చేస్తున్నా. ఎర్లీ మార్నింగ్ లేచేసి ఆంజనేయ స్వామికి ఇష్టమైన తమలపాకుల మాల అండ్ నైవేద్యాలు అట్లా చేసేసుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు సార్లు పూజ చేసుకుని టెంపుల్ కి వెళ్తున్నాను. అండ్ హనుమాన్ చాలీసా చదువుకోవాలంటే లెవెన్ టైమ్స్ చదవాలంట ఒక రోజులో, బట్ నేనైతే లెవెన్ టైమ్స్ చదవట్లేదు. ప్రొద్దున one time, evening one time చదువుతున్నాను. ఎందుకంటే లెవెన్ టైమ్స్ చదవాలంటే నా బుడ్డోళ్ళు లేచి ఇంట్లో కూరుకొస్తాడు, దేవుని రూమ్లోకి వస్తాడు, ఎవరు లేరు పట్టుకోవడానికి, కాబట్టి నేను వన్ వన్ టైం చదువుతున్నా. సో ఈ రోజుకైతే ఫోర్త్ డే నా హనుమాన్ చాలీసా మంచి ప్రశాంతంగా ఉంది, నిజంగా చాలా పీస్ ఉంది. వన్స్ మనం బ్రహ్మ ముహూర్తంలో లేవడం అలవాటు చేసుకుంటే ఏదైనా సాధించవచ్చు, నిజంగా మస్తు టైం మిగులుతుంది. మెయిన్గా అయితే స్టూడెంట్స్కి అయితే చాలా మంచిది ఈ టైంలో లేవడం. సో చాలా మంది అయితే హోలీ వీడియోలో చూసేసి అక్క మీరు బుక్ ఎక్కడ తీసుకున్నారు, దేవుళ్ళ దగ్గర ఏం చదువుతున్నారు అని అడిగారు. సో లాస్ట్ టైం తిరుపతి వెళ్ళినప్పుడు అనిల్ గిఫ్ట్ చేసి ఉండే నాకు, అది ఆమె పూజ బాగా చేస్తుంది కదా, సో ఈ శ్లోకాలు వాడితే కూడా మంచి ఫలితం వస్తుంది తీసుకో అనేసి ఇచ్చిండే. ఆ బుక్ లో మనం సోమవారం రోజు శివునికి సంబంధించిన శ్లోకాలు, మంగళవారం ఆంజనేయ స్వామి, ఇట్లా ప్రతి వారం ఒక్కొక్క దేవుని స్పెషల్ శ్లోకాలన్నీ అందులో ఉన్నాయి. అండ్ మనం పూజ అనేది స్టార్ట్ చేసే ముందు ధ్యానం, షోడశోపచార పూజ, అష్టోత్తర శతనామావళి అమ్మవారి అండ్ విష్ణు సహస్రనామం, లక్ష సహస్రనామం, కనకధార స్తోత్రం, చంద్రశేఖర అష్టకం, ఇట్లా అన్నీ ఉన్నాయి. సో అన్ని అందులో చూసుకుంటా నేనైతే చదువుతాను. అండ్ హాల్లో ఉన్న శ్రీనివాసం కళ్యాణం ఫోటో కూడా ఎక్కడ తీసుకున్నారు అని అడిగారు. శ్రీకాళహస్తి వెళ్ళినప్పుడు తీసుకున్నాం. హాల్లో శ్రీనివాస కళ్యాణం ఫోటో ఉంటే చాలా మంచిది. మనం ఏ పని మీద బయటికి వెళ్ళినా గానీ ఆ ఒక్క ఫోటో చూసి బయటికి వెళ్తే చాలు, చాలా మంచి జరుగుతుందనే నమ్మకం ఉంది నాకైతే. అండ్ అన్ని ఫోటోలు ఉన్నా లేకపోయినా శ్రీనివాసం కళ్యాణం ఫోటో ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి. ఎందుకంటే అందులో అందరూ దేవుళ్ళు ఉంటారు, ఆ శ్రీనివాసుని పెళ్లికి వస్తారు వాళ్ళంతా. ఆ ఒక్క ఫోటోని పూజ చేస్తే చాలు మంచి ఫలితం ఉంటది. సో నేనైతే డివోషనల్ చాలా మంది తెలుసు నాకు, ఇట్లా పూజలు చేయడం, వ్రతాలు చేయడం అంటే చాలా చాలా ఇష్టం. సో ఎంతమంది ఏకాదశి వ్రతం చేసుకున్నారో కింద కామెంట్ చేయండి.